Hi guys, first of all thanks for being here in my YouTube channel. So dear students, ఈ వీడియోలో మనం A P tenth class maths pre final లో రాబోయే ఫైవ్ ఎయిట్ మార్క్ క్వశ్చన్స్ అయితే చెప్పబోతున్నాను. కాబట్టి వెరీ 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 ఇంపార్టెంట్ ఈ వీడియో, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయకండి. ముందుగా ఈ వీడియోని అయితే లైక్ చేసేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ వీడియోస్ అయితే మీకు డైలీగా తీసుకురావడానికి అయితే నేను అయితే ట్రై చేస్తాను. మనకి యాక్చువల్గా ఆ ఫైవ్ క్వశ్చన్స్ మనం రాయవలసి ఉంటుందమ్మా. ఆ ఫైవ్ క్వశ్చన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. Pre final two thousand twenty six గమనించండి, ఇవే క్వశ్చన్స్ పబ్లిక్ లో కూడా వస్తాయి, ఇది గ్యారంటీ. పబ్లిక్ లో కూడా వస్తాయి కాబట్టి ఈ జాగ్రత్తగా ఈ ఫైవ్ క్వశ్చన్స్ ని నేర్చుకోండి, సరిపోతుంది. So question number one. So question number one లో మనకి ఏంటంటే గ్రాఫ్, లీనియర్ ఈక్వేషన్ నుండి గ్రాఫ్ అమ్మ. అంటే మనకి పేపర్ లో తీసుకున్నట్లయితే question number thirty three, thirty three కింద ఇగోండి graph. Question number thirty three కింద వన్ టూ త్రీ గ్రాఫ్స్ అయితే నేను ఇక్కడ ఇచ్చాను. ఇందులో అంటే ఈ త్రీలో కూడా ఒకటి రావాలని రూల్ లేదు, బట్ గ్రాఫ్ అంతే. అంటే గ్రాఫ్ ఎట్లా చెయ్యాలి అనేది ఈజీ మెథడ్ లో నేను గ్రాఫ్ అనేది చెప్పడం జరిగింది. ఆల్రెడీ మన ఛానల్లో త్రీ గ్రాఫ్స్ అయితే నేను అప్లోడ్ చేశాను. ఒక గ్రాఫ్ అయితే నియర్లీ టూ ల్యాక్ మెంబర్స్ అయితే చూడడం జరిగింది. ఆ వీడియో డిస్క్రిప్షన్ లో ఇస్తాను. అలాగే ఈ ప్రతి క్వశ్చన్ కి ఈ ఫైవ్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఫైవ్ క్వశ్చన్స్ యొక్క వీడియో క్లాసెస్ కూడా మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సో ఎక్కువ మంది లైక్ చేసినట్లయితే వీడియోని వీడియో క్లాసెస్ ని ఈ ఇదే వీడియో క్రింద ట్యాగ్ చేస్తాను, చూసుకోండి. సో ఇది క్వశ్చన్ నెంబర్ థర్టీ త్రీ అమ్మ. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ టూ, అంటే క్వశ్చన్ నెంబర్ టూ ఏంటంటే మీన్, మీడియన్, మోడ్. ఇందులో ఒకటి, ఇందులో గ్యారంటీగా ఒక క్వశ్చన్, ఇది question number thirty two. Question number thirty two క్రింద మనకి మీన్ కానీ మీడియన్ కానీ మోడ్ కానీ ఏదో ఒకటి మాత్రమే ఇస్తాడు. ఇది మనకి టెక్స్ట్ బుక్ లో ఉన్నటువంటి క్వశ్చన్. బట్ మీకు మీన్ కానీ మీడియన్ కానీ మోడ్ కానీ చేసే పద్ధతి నేర్చుకోవాలి. ఇక్కడ యాక్చువల్గా ఫైవ్ క్వశ్చన్స్ అంటే ఫైవ్ మోడల్స్ అమ్మ. ఆ మోడల్ రావాలి, డైరెక్ట్ క్వశ్చన్ అయితే కాదు. బట్ ఆ క్వశ్చన్ చేయడం నేర్చుకుంటే ప్రతి క్వశ్చన్ కూడా మీరు ఈజీగా చేయగలరు. ఇది కూడా మీకు ఆన్సర్ కావాలంటే ఎక్కువ మంది అయితే వీడియో లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే అలాగే లైక్ చేసి కామెంట్ బాక్స్లో సార్ వీడియో క్లాసెస్ అని చెప్పి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే next question number three, cards కానీ డైస్ కానీ గేమ్స్ కానీ డిస్క్స్ కానీ ప్రాబబిలిటీకి సంబంధించిన వాటిలో మనకి కార్డ్స్ సంబంధించిన కార్డ్స్ సంబంధించినటువంటి సమ్స్ ఉన్నాయి, అలాగే డైస్ పైన సమ్స్ ఉన్నాయి, గేమ్స్ పైన సమ్స్ ఉన్నాయి, డిస్క్స్. వీటిని నేర్చుకున్నట్లయితే మనకి ఒక క్వశ్చన్ గ్యారంటీ మాక్సిమం ఎక్కువగా కార్డ్స్ లో ఖచ్చితంగా రావడానికి లేదా డైస్ లో రావడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత ఈ రెండు డిస్క్స్, తర్వాత ఇది. సో ఇక్కడ చూసినట్లయితే ఇది క్వశ్చన్ నెంబర్ థర్టీ వన్ అమ్మ. మనకి క్వశ్చన్ నెంబర్ థర్టీ వన్ అనేది పేపర్లో ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి కార్డుకి రిలేటెడ్ గా ఉన్నటువంటి సమ్ము, అలాగే డైస్ కి రిలేటెడ్ గా ఉన్నటువంటి సమ్ము, అలాగే గేమ్స్ రిలేటెడ్ గా ఉన్న సమ్, అలాగే బాక్స్ కి A box contains ninety discs. ఇక్కడ హండ్రెడ్ డిస్క్స్ క్వశ్చన్ కూడా ఉంటుందమ్మా. దీనికి సంబంధించినటువంటి సమ్. మరి మీకు డైస్ అండ్ కార్డ్స్ సంబంధించి అద్భుతమైనటువంటి రెండు వీడియోలు మీకు చేయడం జరిగింది. అది మన ఛానల్లో ఉన్నాయి. అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసుకోండి. ఆ రెండు చూసినట్లయితే మీకు అక్కడ రెండు క్వశ్చన్స్ కవర్ అవుతాయి. వీలైతే ఈ క్వశ్చన్స్ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను. This is question number three. And question number four, trisection points. Question number four అనేది ట్రైసెక్షన్ పాయింట్స్ are square కానీ, రెక్టాంగిల్ కానీ, లేదా రాంబస్ కానీ, లేదా ప్యారలలోగ్రామ్ అని చూపించమంటాడు. ఈ రెండిట్లో ఏదో ఒకటి, ఎయిదర్ ట్రైసెక్షన్ are ఇది. ఈ రెండు అంటే ఇవి ఇవన్నీ కూడా ఒకటేనమ్మా. మీకు స్క్వేర్ ఇచ్చినా, రాంబస్ ఇచ్చినా, రెక్టాంగిల్ ఇచ్చినా, ప్యారలలోగ్రామ్ ఇచ్చినా చేసే పద్ధతి ఒక్కటే. ఇది ఏ బిసి డి అనుకుంటే మీరు చేయవలసింది ఏబి బిసి సిడి డిఏ చేయాలి ఇవన్నీ. అలాగే ఏసి డయాగ్నల్స్ అండ్ బిడి కూడా చేయాలి. ఇది పద్ధతి, ఇది పద్ధతి. ఏది ఇచ్చినా సరే ఒకటే మెథడ్. అందుకోసం టూ క్వశ్చన్స్ కింద డివైడ్ చేయడం జరిగింది. ఇది ట్రైసెక్షన్ కి సంబంధించి మీకు చూడండి అమ్మా. అయితే కొంచెం ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ ఫాలో అవుతున్నాడు. ఇది క్వశ్చన్ నెంబర్ థర్టీలో ఇస్తాడు. ఏంటో ట్రెండ్ అంటే మనకి డైరెక్ట్ గా టెక్స్ట్ బుక్ లో ఈ సమ్ ఉంది, ఉన్నప్పటికీ అది direct sum, find the trisection points అని ఇచ్చేస్తాడు. కానీ ఇక్కడ చిన్న ఇండైరెక్ట్ గా ఇస్తాడు. Two students claim to have found the points of trisection of the segment joining A B అని ఇచ్చేస్తాడు. భవిష్య అండ్ దేవాంశ్. ఏ భవిష్యకేమో ఏ ఏమో బి ఏమో టూ ఆన్సర్స్ వచ్చాయి. అలాగే దేవాన్స్కి ఏ ఇది బి ఇది టూ ఆన్సర్స్ వచ్చాయి. ఇందులో ఎవరు correct, who is the correct, justify your answer అంటాడు. అంటే ఒక అడ్వాంటేజ్ మనకి ఏంటి అంటే ఆన్సర్ కూడా ఇక్కడే ఉంది, వచ్చిందా లేదా కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా క్వశ్చన్ అయితే ఇస్తున్నాడు చూడండి. ఒకవేళ డైరెక్ట్గా ఇస్తే ఓకే, లేదా ఇలా డైరెక్ట్ ఇండైరెక్ట్ గా కూడా అడిగే అవకాశం ఉంది. This is the question number four. ఇంకొకటి ఉంది కదా మరి స్క్వేర్ కి సంబంధించి, ఇగోండి స్క్వేర్ కానీ, ఇగోండి అమ్మా ఇక్కడ స్క్వేర్ కానీ రాంబస్ కానీ సంబంధించినటువంటి క్వశ్చన్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఈ మోడల్లో కూడా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. Next question number five, irrational. ఇది మనకి అంటే రివర్స్ లో వస్తాం మనం. క్వశ్చన్ నెంబర్ థర్టీ త్రీ చూసాము, థర్టీ టూ చూసాము, థర్టీ వన్ చూసాము, థర్టీ చూసాము, ఇప్పుడు ట్వంటీ నైన్ చూడబోతున్నాము. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ నైన్ ఏంటంటే ఇర్రేషనల్ అని చూపించటము. Prove that root five is a irrational. ఇక్కడ రూట్ ఫైవ్ ఇవ్వచ్చు, రూట్ టూ ఇవ్వచ్చు, రూట్ త్రీ ఇవ్వచ్చు, రూట్ సెవెన్ ఇవ్వచ్చు, ఏదైనా ఇవ్వచ్చు. బట్ ఏది ఇచ్చినా సరే మీరు ఆన్సర్ చేయగలిగే విధంగా వీడియో క్లాసెస్ ఇది కూడా చెప్పాను. ఇది కూడా మీకు ఫ్రీగా కావాలంటే జస్ట్ ఈ వీడియోని లైక్ చేయండి చాలు. ఎక్కువ మంది లైక్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో కింద ప్రతిదీ క్వశ్చన్ నెంబర్ వైజ్గా question number twenty nine, thirty, thirty one, thirty two అని చెప్పి వీడియో లింక్స్ ఇస్తాను. మీరు అవి అయితే ఫ్రీగా చూడొచ్చు. ఇది నైంటీ నైన్ పర్సెంటేజ్ ఈ క్వశ్చన్ వస్తుందమ్మా. మిస్ అయితే వన్ పర్సెంటేజ్ ఈ క్వశ్చన్. మనకి ఎక్సర్సైజ్ వన్ పాయింట్ టూలో సెకండ్ క్వశ్చన్ ఇది ఇది సెకండ్ క్వశ్చన్, ఇదేమో ఫస్ట్ క్వశ్చన్, ఇదేమో మీకు థియరం వన్ పాయింట్ టూ, ఇదేమో ఎగ్జాంపుల్ ఫైవ్, ఇది మనకి ఎడిషనల్ క్వశ్చన్, ఇది ఎడిషనల్ క్వశ్చన్. సో ఈ విధంగా మీరు ఈ క్వశ్చన్స్, ఇవి ఎక్సర్సైజ్ లో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఈ క్వశ్చన్స్ నేర్చుకున్నట్లయితే మీకు ఫైవ్ కు ఫైవ్ క్వశ్చన్స్ అనేది ఖచ్చితంగా రావటం అనేది జరుగుతుంది. So dear students, trust me, ఖచ్చితంగా ఈ క్వశ్చన్స్ వస్తాయి. అలాగే మీకు ఇంకా వేరే సబ్జెక్ట్ నుండి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కావాలన్నా, లేదా ఇందులో four mark questions, two mark questions ఏవైనా కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే గెట్ రెడీ, జాగ్రత్తగా ఉండండి. ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఉంచండి, ఎందుకంటే నెక్స్ట్ మనం నైన్ క్వశ్చన్స్ చెప్పబోతున్నాను నేను. గ్యారంటీగా రాబోవు నైన్ క్వశ్చన్స్ ఎగ్జామ్లో, అది ప్రీ ఫైనల్ అయినా, గ్రాండ్ టెస్ట్స్ అయినా, పబ్లిక్ అయినా రాబోయే nine questions, eight mark questions, four mark questions and వీలైతే టూ మార్క్ క్వశ్చన్స్ కలిపి నైన్ క్వశ్చన్స్ అయితే చెప్పబోతున్నాను. ఆ వీడియోతో రెడీగా ఉన్నాను కాబట్టి మీకు ఎప్పుడు వీడియో పెట్టిన నోటిఫికేషన్ రావాలంటే వెంటనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఉంచుకోండి. So thank you. Next మరి ఇంపార్టెంట్ వీడియోతో మేము వస్తాం. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, మనకు మెటీరియల్ అందుబాటులో ఉన్నాయి. లాస్ట్ ఇయర్ మన మెటీరియల్స్ ఉండే ఫైవ్ ఎయిటీ ప్లస్ మార్క్స్ అయితే రావడం జరిగింది. ఆ డీటెయిల్స్ ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే ఇంతవరకు ఎవరైనా చూడకపోతే కంటిన్యూ చేయండి, లేని వాళ్ళు ఇక్కడితో వీడియో ఆపివచ్చు. So thank you. Hi guys, మన హెచ్ఆర్ మెటీరియల్స్ యొక్క డీటెయిల్స్ చూద్దాం. లాస్ట్ ఇయర్ మన మెటీరియల్స్ నుండి ఫైవ్ ఎయిటీ ప్లస్ మార్క్స్ అయితే రావడం జరిగింది. ఈ మెటీరియల్ యొక్క డీటెయిల్స్ మనం చూసినట్లయితే మనకి full material, final touch, pass material అనేవి అందుబాటులో ఉంటాయి. ప్రతి సబ్జెక్ట్ కి అదే విధంగా ఉంటాయి. మ్యాథమెటిక్స్ కి మనం చూసినట్లయితే ఫుల్ మెటీరియల్ విత్ సొల్యూషన్స్ అయితే వన్ ఎయిటీ, వితౌట్ సొల్యూషన్స్ అయితే one fifty, only final touch అయితే one twenty with answers, without answers hundred ఉంటుంది. అలాగే పాస్ మెటీరియల్ ఎయిటీ, అలాగే ఇవేమో ఫ్రీ టెస్ట్ సిరీస్ వచ్చేటప్పటికి వన్ ట్వంటీ. మ్యాథమెటిక్స్ సంబంధించి టోటల్ గా అయితే సిక్స్ సెవెంటీ అవుతుంది, కానీ ఒకేసారి తీసుకున్నట్లయితే ఫోర్ హండ్రెడ్ కే రావడం జరుగుతుంది మ్యాథమెటిక్స్ యొక్క టోటల్ ప్యాక్. అలాగే physics total pack one sixty, అలాగే బయాలజీ వన్ సిక్స్టీ, అలాగే సోషల్ టూ ఫిఫ్టీ. ఇండివిజువల్ గా కావాలంటే ఇక్కడ ఉన్నాయి చూసుకోండి. టోటల్ మెటీరియల్ మీకు కావాలంటే five forty nine, test series తో కలిపి కావాలంటే five ninety nine combo pack మనకి సెవెంటీన్ హండ్రెడ్ టెన్ రూపీస్ అవుతుంది. కానీ కాంబో ప్యాక్ తీసుకున్నట్లయితే ఫైవ్ నైన్టీ నైన్. వీటితో పాటు కాంబో ప్యాక్ తీసుకున్న వాళ్ళకి మెంటర్షిప్ ఉంటుంది, వేరే మెటీరియల్స్ అందుబాటులో ఉంటే ఆ మెటీరియల్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే అదర్ సబ్జెక్ట్స్ టెస్ట్ సిరీస్ ఉంటుంది. అలాగే ఎనీ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసినా సరే మెటీరియల్స్ అనేది ఇవ్వబడుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇక్కడ మన నెంబర్ ఉంది, ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.